కొత్తగూడెంలోని భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్ నందుగల రైల్వే పట్టాలపై భారీ శబ్దంతో ఒక నాటు బాంబు పేలడం కలకలం సృష్టిస్తోంది. రైల్వే స్టేషన్ మొదటి ప్లాట్ఫారంకు సంబంధించిన రైల్వే పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తులు నల్ల సంచిలో బాంబును ఏర్పాటు చేయడం వల్ల ఒక వీధి కుక్క పట్టాల వెంట తిరుగుతూ నల్ల సంచిలోని బాంబును కొరకడంతో భారీ శబ్దంతో బాంబు పేలగా కుక్క అక్కడికక్కడే మృతి చెందింది. బాంబు పేలిన శబ్దం రావడంతో రైల్వే స్టేషన్లోని ప్రయాణికులు పరుగులు తీశారు. దీనితో కొందరు ప్రయాణికులు దగ్గరలోని పోలీసులకు సమాచారం అందించడంతో అక్కడకు చేరుకున్న మూడవ పట్టణ పోలీసులు వెంటనే డాగ్ స్క్వాడ్ కు సమాచారం అందించారు. డాగ్ స్క్వాడ్ సిబ్బంది జాగిలాలతో స్టేషన్లో పట్టాల వద్ద ఇంకా ఏమైనా బాంబులు ఉన్నాయని పరిశీలిస్తున్నారు. పోలీసులు బాంబును ఎవరు పెట్టారు అనే కోణంలో విచారణ చేపట్టారు.
అంటే ఈ ఈ ఉల్లిగడ్డ బాంబు కాదు, మనం బోనాలు ఆడుకునేది కాదు. అది ప్రెస్ ప్రెస్ అయితే పేలుతుంది.
అట్లనే ఉంచాడు.
ఆరు కాదు, ఒకటి పడుతుంది. ఒకటి మీరు తీసుకొచ్చినప్పుడు ఎన్ని ఉండే?
ఇది కూడా ఖాళీ అయిపోయింది అనుకుని డస్ట్బిన్లో పడేసాడు.
అంతే.
ఉన్నాయని తెలియదు.
దాంట్లో ఇంకా ఉన్నాయా?
మేము కష్టపడతలేరా? నేను వీడియోలు ఎత్తరా?
ఎగ్జామ్ బందోబస్తు కానీ మిగతా ఇంకా ఏం చేస్తామంటే.
ఆహా, వాసన తెలిసిపోతుంది. ఓ ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉన్నాయి.
Is coming on platform number two.